తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక ఏదైతే ఉందో అది తెలంగాణ రాష్ట్ర మొత్తానికి కూడా పార్టీలకు కానీ అదేవిధంగా రా నాయకులందరికీ కూడా ఒక పరీక్ష కేంద్రంగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ఉప ఎన్నిక జూబ్లీహిల్స్ ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు పైన ఆధారపడే రాజకీయ పార్టీల భవిష్యత్ ఆధారపడి ఉంది. అదేవిధంగా రాజకీయ పార్టీల అధినేతల యొక్క కార్యాచరణ, అదేవిధంగా పార్టీ నిర్మాణాలు, మార్పులు చేర్పులు అన్నీ కూడా నిర్ణయించి ముందుకు నడిచేటువంటి గొప్ప అవకాశం జూబ్లీహిల్స్ ఎన్నికల వల్ల, ఉప ఎన్నికల వల్ల ఉందనే విషయాన్ని మనందరం గ్రహించాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి పార్టీ రెండున్నర గత రెండున్నర సంవత్సరాలుగా ప్రజలందరూ కూడా చూసిర్రు. ఇంకా రెండున్నర సంవత్సరాల కాల వ్యవధి ఉన్నా దానికి కూడా ఇవాళ ఓ గడ్డు కాలమే, ఓ పరీక్ష కేంద్రం అనే చెప్పక తప్పదు. కాబట్టి ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు ఇచ్చేటువంటి న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, నీతిగా, నిజాయితీగా ఇచ్చేటువంటి ఓటు ద్వారా ఇచ్చేటువంటి తీర్పే, ప్రజాస్వామ్యబద్ధంగా ఇచ్చేటువంటి తీర్పే మిగతా రెండున్నర సంవత్సరాల యొక్క రాజకీయ భవిష్యత్తుకు దిక్సూచి అవుతుందనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు ఎవరు వారి వారి యొక్క అవసరాల అవసరాలకు అండగా నిలబడేటువంటి నాయకుడు ఎవరు, ఎవరు ఆపద వచ్చినప్పుడు హక్కున చేర్చుకుంటారు, ఎవరు ఆ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారనే విషయాన్ని జూబ్లీహిల్స్ ప్రజలు నిర్ణయించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా నీతిగా, నిజాయితీగా, న్యాయంగా, ప్రజాస్వామ్యబద్ధంగా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకొని వారి పక్షాన నిలబడేటువంటి నాయకుడు ఎవరో నిర్ణయించుకున్నటువంటి సదావకాశం ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలకు ఉందనే విషయాన్ని తెలియజేస్తూ, రాబోయే రోజులల్లో తప్పకుండా ఈ జూబ్లీహిల్స్ యొక్క ఉప ఎన్నిక ద్వారా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలే మారుతాయి అనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా.